మత్స్యావతారిణి, అద్దాల మేడలో కూర్మావతారిణి, నారసింహావతారిణి, నామనావతారిణి, బలరామావతారిణి. చూసారు కదా ద్వారపూడి పుణ్యక్షేత్రం. అసలు ఒకటి కాదు, రెండు కాదు, అన్ని రకాల పుణ్యక్షేత్రాల్ని మనం ఇక్కడ సందర్శించుకోవచ్చు. మామూలుగా అయితే శబరిమలలో ఆడవాళ్ళకి దర్శనం ఉండదు, కానీ ఇక్కడ శబరిమలలో ఆడవాళ్ళు కూడా దర్శనం చేసుకునే అవకాశం ఇక్కడ ఉందన్నమాట. అదే విధంగా 54 అడుగుల పొడవాటి ఏకశిల మీద శివలింగం ఇక్కడ ఉండటం మరొక విశేషం. అలాగే ఆదియోగి ఉండటం, అంతేకాకుండా మొత్తం ఈ ఆంధ్ర వైకుంఠంగా పిలుస్తారు ఈ ద్వారపూడి క్షేత్రాన్ని. ఆంధ్ర శబరిమలై ఆదియోగి క్షేత్రం, 54 అడుగుల విశిష్టత గల శివలింగం, ఓంకారేశ్వర ఆలయం, ఒకటి కాదు రెండు కాదు, ఇలా చాలానే ఆలయాలు ప్రసిద్ధిగాంచిన, భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన ఆలయాలన్నీ మనం ఒకే చోట దర్శనం చేసుకోవచ్చు. చూసారు కదా ఇవాల్టి ఈ వీడియో. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక ప్రముఖ పుణ్యక్షేత్రంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.